సర్పంచ్ ఎన్నికల్లో ఓట్లు వేసేందుకు గ్రామీణ ప్రాంత ప్రజలు ఆసక్తి కనబరుస్తారు. తమ ఓటు హక్కును వినియోగించుకునేందుకు ఎంత దూరం వరకైనా ప్రయాణిస్తున్నారు. ముఖ్యంగా వలస ఓట్లను ఆకర్షించేందుకు నాయకులు పార్టీ ఆసక్తి చూపిస్తున్నాయి. అయితే వారి కోసం ఎంతకైనా ఖర్చు చేసి ఓటర్లను రప్పించుకునేందుకు కృషి చేస్తారు. ఓటర్లు కూడా అంతే ఆసక్తితో వందల కిలోమీటర్లు ప్రయాణించి తమ ఓటు హక్కును వినియోగించుకుంటున్నారు. వలస ఓటర్లపై మరింత సమాచారం మా పాలమూరు నుంచి మా ప్రతినిధి ప్రదీప్ అందిస్తారు.
ఒకప్పుడు వలసల జిల్లాగా పేరొందిన పాలమూరు జిల్లా నుంచి దాదాపు లక్షల్లో మహారాష్ట్ర, పూణే అటు వెళ్ళి బ్రతుకుదెరువు కోసం అక్కడ కూలి పనులు చేసుకుంటున్నారు. అయితే ఈ నేపథ్యంలోనే ఈ రోజు సర్పంచ్ ఎలక్షన్ల రెండో విడతలో భాగంగా హన్వాడ మండల కేంద్రానికి సమీపంలో చుట్టుపక్కల తాండావాసులు కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోనికి వందల కిలోమీటర్లు ఆటోలో ప్రయాణం చేసి ఇక్కడికి అయితే వచ్చి తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. అయితే పాలమూరు జిల్లా నుంచి లక్షల్లో కూడా వలసలు వెళ్తుంటారు. ఇప్పుడు కూడా అదే నేపథ్యంలో అక్కడ షెడ్యూల్ అయి ఓటు హక్కు వినియోగించుకొని హన్వాడ కేంద్రానికి అయితే వచ్చారు. అయితే దీనికి సంబంధించి మనతో కొంతమంది ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలు అయింది, ఎందుకు అయింది బతకడానికి పూణే?
బతకడానికి మేస్త్రి పని పని చేస్తాం, ఇదే బతకడానికి. పిల్లలు
అయితే ఓట్లున్నాయనే వచ్చిండ్రా లేకుంటే ఎప్పుడైనా ఊరికి వస్తుంటారా?
వస్తుంటాం, ఓట్లు ఉన్నాయని మేము ఇంట్లో వచ్చినాం.
అక్కడ ఏమేం పనులు చేస్తారు?
మేస్త్రి పని చేస్తాం.
అంటే ఎంత వస్తుంది పర్ డే, ఎంత వస్తుంది మీకు అక్కడ?
పర్ డే వెయ్యి రూపాయలు.
అట్లనా? అయితే ఇప్పుడు ఓటు హక్కు వినియోగించుకోవడానికే వచ్చారా లేకుంటే వ్యవసాయ పనుల నిమిత్తం కూడా వస్తుంటారా?
కాదు కాదు, ఓటు హక్కు కోసమే వచ్చింది.
ఓకే
అది క్లియర్ అయినప్పుడు.
అమ్మ చెప్పండి, మీరు ఎన్ని సంవత్సరాలు అవుతుంది పోయి పూణేకు బొంబాయికి పోయి?
పోతాం సార్. ఇప్పుడు ఇక్కడ అయితే మా మామ వాళ్ళు వ్యవసాయం పని చేస్తారు, మేమైతే అక్కడ పని చేస్తాం.
ఎన్ని సంవత్సరాల నుంచి పోతున్నారు?
Check one two three hello Mahabubnagar check one two three hello hello Mahabubnagar check one two three.
అయితే సంవత్సరానికి ఓటు హక్కు అంటే ఇట్లా ఓటు హక్కు వినియోగించుకొని ఇక్కడ వస్తారా? సంవత్సరాల్లో ఎన్నిసార్లు వచ్చిపోతుంటారు?
ఏం లేదు సార్, మా పిల్లలు ఇట్లా హాస్టల్లో ఉన్నారు, ఎప్పుడు వస్తూ ఉంటాం. మా మామ వాళ్ళకి ఏమైనా అయితే ప్రాబ్లం ఇట్లా వస్తూ ఉంటాం. ఇప్పుడైతే ఓటు కోసం వస్తున్నాం.
ఎన్ని కిలోమీటర్లు ఉంటది? ఎన్ని కిలోమీటర్లు మీరు ఎట్లా వచ్చిండ్రు? బస్సులు వచ్చిండ్రా, ఆటోలు వచ్చిండ్రు?
ఇప్పుడు పూనా నుంచి ట్రైన్కి వచ్చినాం తాండూరు వరకు, తాండూరు నుంచి హన్వాడ వరకు పునా మహబూబ్నగర్ బస్సుకు వచ్చినాం.
అయితే అక్కడ ఏమేం పనులు చేస్తుంటారు మీరు?
ఇదే మాల పని, మేస్త్రి పని, మేస్త్రి మాలం తీయాలి, మాల కొడతాం.
ఒక ఒక రోజుకి ఒక రోజుకి ఎంత వస్తుందమ్మా?
మాకు ఐదు వందలు.
అయితే ఇక్కడ వచ్చినందుకు మీకు ఎంత ఖర్చు వస్తుంది?
ఇప్పుడు ఇక్కడ వచ్చే వరకు రాయనికే ఐదు వందలు పడతాయి సార్, పోనీకే ఐదు వందలు, వెయ్యి రూపాయలు.
అయితే ఈ ఓటు హక్కు ఎన్ని రోజులు ఉంటారు ఇక్కడ ఇంకా?
రెండు మూడు రోజులు ఉండిపోతాం.
అయితే ఇది పరిస్థితి. తమ ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఏడు వందల కిలోమీటర్లకు పైగా ప్రయాణం చేసి వచ్చామంటున్నారు. అయితే సంవత్సరంలో రెండు మూడు సార్లు వచ్చి తమ పిల్లల్ని చూసుకొని వ్యవసాయ పనులు చేసుకొని పోతామంటున్నారు. అక్కడ మేస్త్రి పని, హమాలి పని చేసుకుంటూ బతుకుతున్నామంటూ గత పది సంవత్సరాలుగా పది పన్నెండు సంవత్సరాలుగా అక్కడే జీవితం కొనసాగిస్తున్నామని అంటున్నారు. ఇది ఇక్కడి పరిస్థితి. ప్రదీప్ కుమార్, హన్వాడ నుంచి.